పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు తీర్పును బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తోందన్నారు ఆ పార్టీ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్. పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన 3 నెలల్లో చర్యలు తీసుకోవాలని స్పీకర్ కి డెడ్ లైన్ పెట్టిందన్నారు. స్పీకర్ చర్యలు తీసుకోకముందే పాలనపై సీఎంకి చిత్తశుద్ధి ఉంటే 10 మందితో రిజైన్ చేయించాలన్న కేపీ వివేకానందతో మా ప్రతినిధి Saidulu face to face.
పార్టీ ఫిరాయింపులపై కొద్దిసేపటి క్రితమే సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. అసలు పార్టీ ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి బీఆర్ఎస్ if Quthbullapur MLA Vivekananda Goud ఉన్నారు, మాట్లాడదాం. సార్, మీరు సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయింపులపైన పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు వచ్చిన తీర్పును బట్టి చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఈరోజు ఈ తీర్పుని మేము స్వాగతిస్తూ ఉన్నాం. మరి పార్టీ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలకి ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ఆల్రెడీ గతంలోనే స్పీకర్ గారికి దరఖాస్తు చేయడం, వారి దగ్గర పెండింగ్ ఉన్నాయి ఇవన్నీ కూడా. కానీ వారు ఎలాంటి చర్య తీసుకోకపోవడం మూలాన మేము కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కోర్టు చాలా స్పష్టంగా ఈరోజు 3 నెలల్లో దీనిపై నిర్ణయం తీసుకోవాలని చెప్పడం అనేది మా బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం. మా లీగల్ సెల్ చేసిన ప్రయత్నం ఈరోజు ఫలించింది ఈరోజు. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అయింది ఈరోజు. కాబట్టి ఈరోజు ఈ యొక్క సంచలన తీర్పు ద్వారా ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరుచుకోవాలా. మరి అసెంబ్లీలో అడిగినారు, 10 మంది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల ఎలక్షన్స్ ఎట్లా ఉప ఎన్నికలు వస్తాయి అధ్యక్ష అని చెప్పేసి స్పీకర్ గారినే ప్రశ్నించాడు ఆయన. స్పీకర్ గారినే అంటే స్పీకర్ ప్రశ్నించి ఆయన అడిగిండు. ఆ యొక్క ప్రశ్నకి ఈరోజు చెంపపెట్టు లాంటి సమాధానం సుప్రీంకోర్టు తీర్పు ద్వారా రేవంత్ రెడ్డి గారికి లభించింది. కాబట్టి పార్టీ అంటే మీరు పార్టీ యొక్క స్టాండ్ మీది కూడా క్లియర్గా ఉంది. ఢిల్లీలోనేమో మీ రాహుల్ గాంధీ గారు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలని ఇమీడియట్గా మీరు డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి మేము చట్టం తీసుకొస్తామని చెప్పి తమ మేనిఫెస్టోలో పెడతారు. కానీ ఢిల్లీలో ఒక నీతి, హైదరాబాద్ గల్లీలో ఒక నీతి. అంటే మీ యొక్క పార్టీ సిద్ధాంతాన్ని మీరు ఫాలో గారా? రాహుల్ గాంధీ గారు ఒకటి చెప్తారు, మీరు ఒకటి చెప్తారు. దీనికి చెప్పాలా సమాధానం చెప్పాల్సిన సందర్భం వచ్చింది ఈరోజు. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది కాబట్టి మీరు మరి 3 నెలలు అనే టైం వెయిట్ చేయకుండా ముఖ్యమంత్రి గారే ముందుకు వచ్చి శాసన వ్యవస్థ యొక్క గౌరవాన్ని, తన యొక్క పవిత్రతని కాపాడే విధంగా 10 మంది ఎమ్మెల్యేలు ఫిరాయించిన ఎమ్మెల్యేలు రాజీనామాలు చేపియండి. నువ్వు 18 నెలలుగా నేను రోల్ మోడల్ స్టేట్, నేను రోల్ మోడల్ తెలంగాణ మోడల్ పరిపాలన అందిస్తుందని చెప్పేసి చెప్తున్నావు కదా. ఇంకా నీ పరిపాలనపై నీకు నమ్మకం ఉంటే 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు రా.
ఏమన్నా స్పీకర్ కాలయాపన చేస్తే మరొకసారి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుతోటి మీరు ఏమన్నా స్పీకర్ని కలిసి మరొకసారి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏమైనా కలిసే అవకాశం ఉంది?
తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మా బృందం అంతా కూడా స్పీకర్ గారు కలుస్తాం. శాసన వ్యవస్థ యొక్క గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా వారిపైన ఉంది. ఎందుకంటే దీని యొక్క పవిత్రతను కాపాడాల్సిన అవసరం ఉన్నది. డెఫినెట్గా వారి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వారు 3 నెలల్లో తీసుకోకపోతే తీసుకోవాలన్నది దాంట్లో.
నిజంగా అది ఎస్ అనో వేసుకుంటే it can be reviewed by the courts. వాళ్ళు పార్టీ ఫిరాయించినట్టు స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి, ఓపెన్గా తెలుసు, అందరూ తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు. కాబట్టి ఇమీడియట్గా దానిపైన చర్య తీసుకోవాలి కదా.
పార్టీ మారిన ఎమ్మెల్యేలకి నోటీసులు ఇచ్చాను, సో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు జడ్జిమెంట్ ఇంకా చదవలేదు, చదువుతాను అని చెప్పేసి కూడా స్పీకర్ చెప్పారు. కాబట్టి సో ఒకవేళ రాష్ట్రంలో కాక చర్యలు తీసుకుంటూ ఉప ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా సిద్ధంగా ఉంది ఎదుర్కోవడానికి?
తప్పకుండా సిద్ధంగా ఉంది. పబ్లిక్లో ఇప్పుడు 10కి 10 బంపర్ మేరతో గెలుస్తాం సీట్లు బీఆర్ఎస్ పార్టీ.
ఓకే
ఇప్పుడు ఆ ఎలక్షన్ పెట్టకుండా కాలయాపన చేస్తున్నారు. ఏ ఎన్నికలు పెట్టలే కదా ఇప్పటివరకు, అన్ని ఎన్నికలు పోస్ట్పోన్ చేసుకుంటూ పోతూ డ్రామాలు ఆడుతున్నారు కదా, కొత్త కొత్త డ్రామాలు ఆడుతూ తెరలేపుకుంటూ కాని పనులు చేస్తా అని చెప్పేసి ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఢిల్లీలో డ్రామాలు ఆడుతూ పబ్లిక్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని అంతా కూడా పక్కదోవ పట్టిస్తున్నాడు కదా. ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలని రాజీనామా చేపియండి, మీ సిద్ధాంతం ప్రకారమే కదా అది రాజీనామా చేయించారు కదా, మేము కొత్తగా అడుగుతలేం కదా. కాబట్టి చాలా క్లియర్గా కేటగిరికల్గా మరి ఇది గతంలో కూడా 3 నెలల పాటు చేయాలన్నది. కానీ దీంట్లో ఇంకా అదనంగా ఏం చెప్పిండంటే మళ్ళీ స్పీకర్కి ఏం డైరెక్ట్ చేశారంటే ఎవరైనా సరే ఎమ్మెల్యేలు ఈ యొక్క తీర్పుని కానివ్వండి, ఈ యొక్క చర్యని తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినా, కాలయాపన చేసే ప్రయత్నం చేసినా, దీన్ని మనం టైంపాస్ చేసే విధంగా చేసినా ఇమీడియట్గా వారిని డిస్క్వాలిఫై చేయమని చెప్పింది కోర్టు. కాబట్టి సుప్రీంకోర్టు ప్రొసీడింగ్స్ని, జడ్జిమెంట్ని తక్షణం అందరూ అమలు చేసిన అవసరం మన పైన, స్పీకర్ పైన ఉన్నది. తద్వారా మన గౌరవం కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
సార్, ఈ పార్టీ ఫిరాయింపుల పైన సుప్రీంకోర్టు తీర్పు చెప్పే సమయంలో ఒక మాట, అంటే మీరు ఒక సీనియర్ ప్రజాప్రతినిధిగా ఉన్నారు, చట్టం కూడా తేవాలని చెప్పేసి కూడా సూచన చేసింది పార్లమెంట్కి. నిజంగా ఇలాంటి చట్టం వస్తే ఏ విధంగా ఉంటుంది సార్?
ఆల్రెడీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉంది కదా. నేనేమంటా ఉన్నానంటే ఆల్రెడీ దీంట్లో ఉన్న లూప్స్ని తీసుకొని ఈరోజు కాలయాపన చేస్తున్నారు తప్ప ఆల్రెడీ ఉన్నది పార్టీ ఫినాన్షియల్ దాని మీద చర్య తీసుకోవాలన్నది, డిస్క్వాలిఫై చేయాలన్నది. కాకపోతే దీన్ని రాజకీయంగా వాడుకోవడానికి ముఖ్యమంత్రి గారి నాటకం ఇదంతా కూడా అనవసరంగా 10 మంది అప్పుడే చెప్పినాం, పచ్చి బట్ట పెట్టి గొంతు కోసిండు ఎంఏ ముఖ్యమంత్రి గారు అందరూ అని చెప్పినాం. నేను చూసుకుంటే ఎందుకు వచ్చేయమని చెప్పింది. కానీ ఈ ఉప ఎన్నికలు వస్తాయి ఇవన్నీ సంగతి తెలుసు వారికి. నీకు నిజంగా నీ పైన, నీ పరిపాలన పైన నీకు నమ్మకం ఉంటే, నిజంగా నీ పార్టీ సిద్ధాంతం మీ యొక్క రాహుల్ గాంధీ చెప్పిన మాట నిజమైతే తక్షణం రాజీనామా చేపించి ఎన్నికలకు రా అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you sir, thank you. Yes sir, ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు కాపీతోటి 2-3 రోజుల్లోనే స్పీకర్ని కలుస్తామని చెప్తున్నారు BRS chief Quthbullapur MLA Vivekananda Goud. దాంతోపాటుగా స్పీకర్ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోకుంటే ముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పేసి, ముఖ్యంగా వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఉప ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే, 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది, ఎదుర్కొంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు BRS chief Quthbullapur MLA Vivekananda Goud. Video journalist భిక్షపతితో సైదులు, Raj News, Telangana.